జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్న ఎట్లా ఉండబోతుంది?
మాకు జనసేన రావాలి, మా టీడీపీ ఇది వస్తేనే నెంబర్ 1గా ఉంటుంది మాకు. లేదా మా చేతికి చెప్పా అవునా, నెంబర్ 1 మాకు ఇదే రావాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ.
సో మీరు చదువుకున్న వ్యక్తిగా ఉన్నారు, ఇంత 5 సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి సంక్షేమం అన్నీ జరుగుతున్నాయి కాబట్టి.
ఏం లేదన్న, అభివృద్ధి ఏమీ లేదన్న, అభివృద్ధి అనేది లేదు. ఏమంటే చాలా మేము కూలి పని చేసి బతికేవాళ్ళం. ఏమన్నా ఇసుక లేక చాలా ఇబ్బంది పడి ఆఖరికి నేను గుళ్ళో పనిచేసేవాడిని. అక్కడ కూడా మాకు ఏమీ లేదు. మాకు తెలుగుదేశం కానీ జనసేన కానీ మాకు రావాలి, వస్తే మేము బాగుపడతాం. మా ప్రజలు ఇటు చాలామంది రైతులు ఇటు అందరూ కూడా అదే కోరుతున్నాం. కాబట్టి మేము జనసేన టీడీపీ రావాలని చెప్పి మేము
సో మీ ఆచంట నియోజకవర్గంలో ఎట్లా ఉంది అక్కడ రాజకీయాలు?
పీతల రత్నం గారిది పరిపాలన బాగుంటుందండి, పీతల రత్నం గారిది. కాబట్టి మాకు రావాలని కోరుకుంటున్నాం అన్న.
సో ఆ నియోజకవర్గంలో అభివృద్ధి ఎంతవరకు జరిగింది? ఒకవేళ ఇప్పుడు వచ్చే నాయకులను ఏం అడగబోతారు మీరు ఒకవేళ మీ నియోజకవర్గం?
ముందు రోడ్లు, మాకు రోడ్లు వేయాలన్న. రోడ్లు పాపం మొన్న ఒక ఆవిడ గర్భిణీ స్త్రీ వెళ్తుంటే అక్కడే ప్రశ్న అయిపోయింది. చాలా దారుణంగా ఉందన్న. మాకు ముందు రోడ్లు కావాలి, మా స్టూడెంట్లకి ఉద్యోగాలు కావాలి మెయిన్. అది లేక తెలంగాణ పోతున్నారు అందరూ కూడా. ఇక్కడికి రావాలి. మీ యొక్క ఈ జనసేన టీడీపీ అభివృద్ధి చెందాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై జనసేన.
సో రాబోయే 2 నెలల ఎలక్షన్ రాబోతున్నాయి, యువతకు కానీ ఓటేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇది వస్తే మనకి 5,000 నోట్లోకి వెళ్తాయి, లేదా మనం దుమ్ము మనం నోట్లో కొట్టుకోవాలి. ఓకేనా? మాకు జనసేన టీడీపీ రెండు రావాలని ఇక్కడ యూత్కి అందరికీ కూడా చెప్తున్నాను. యూత్ మెయిన్, వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో దేశాలు బతుకుతున్నారన్న. మన సొంత ఊర్లు వదిలేసి ఎక్కడో బతుకుతున్నారన్న. తల్లిదండ్రులు వదిలేసి, భార్య పిల్లలు వదిలేసి ఎందుకు వెళ్ళిపోతున్నారు? రాష్ట్ర అభివృద్ధి ఉంటే ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? ఇక్కడే ఉంటారు. అవునా కదన్న? కాబట్టి మనం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిస్తే భగవంతుడి దేవాలయం మనం ఇక్కడే ఉంటాం హ్యాపీగా. లేదా ఓ సంచి బుట్ట పట్టుకుని వెళ్ళిపోవాలి ఎక్కడికైనా. జై జనసేన.
ఇస్తున్నారు ఎట్లా యువతకు అభివృద్ధి విషయంలో కానీ అట్లాగే యువతకు సంబంధించిన ఉద్యోగాల విషయంలో ఎంతవరకు ఎట్లాంటి విషయాలు జరిగినాయి?
ఎట్లా అంటే యువతకి ఒక ఉద్యోగం లేదండి. యువతకి ఇచ్చిన ఉద్యోగం ఏంటంటే వాలంటీర్ ఉద్యోగం. వాలంటీర్ ఉద్యోగం ఒక్కటి ఇచ్చి యువత అంతా కూడా మేము ఉద్యోగాలు ఇచ్చేదానికి గొప్పలు పోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజానికి యువతకి ఇచ్చింది వాళ్ళ యువతకి అంటే వాళ్ళ గ్రాడ్యుయేట్లు లేదంటే పెద్ద పెద్ద చదువులు చదువుకునే వాళ్ళందరికీ ఇచ్చింది ఏంటంటే యువత వాలంటీర్ ఉద్యోగం. దాంతో 5,000 మాత్రమే వాళ్ళకి శాలరీ. కనీసం 15,000 కానీ 20,000 కానీ 25,000 30,000 కానీ ఉంటే యాక్సెప్ట్ చేయొచ్చు. పైగా వాలంటీర్ ఒకటే అంటే ఎలా యాక్సెప్ట్ చేయాలో కూడా తెలియని పరిస్థితి. అదొకటే కాదండి, యువత ఈ రోజున ఎన్నో వేల మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మంచి మంచి ఉద్యోగాలకే బయట నుంచి పరిశ్రమలు తీసుకొచ్చి ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్నో ఇవ్వచ్చు. కానీ యువత మీద ధ్యాస లేని జగన్మోహన్ రెడ్డి గారు యువతకి ఎలాంటి ఉద్యోగాలు కానీ ఉద్యోగాల కల్పన కానీ చేయకుండా వాలంటీర్ల మీద మాత్రమే ఆయన హోప్స్ పెట్టుకుని వాళ్ళని వాడుకుని, అంటే రాజకీయంగా వాడుకుని వాళ్ళే ఓట్లు వేయించారు అనే ఆలోచనతో, గెలిచేద్దామనే ఆలోచనతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. యువతకి ఎలాంటి ఉద్యోగాలు లేవు. ఆయన ఇచ్చింది ఏంటంటే ఒకే ఒకటే వాలంటీర్ ఉద్యోగం. పైగా ఎలక్షన్కు ముందు చెప్పిన మాట ఏంటంటే అప్పటికి ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు 2,30,000 ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాం అని ప్రగల్భాలు పలికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆ గొప్ప వ్యక్తి ఇచ్చిన ఉద్యోగాలు ఏంటయ్యా అంటే వాలంటీర్ ఉద్యోగాలు. అవి ఉద్యోగాలే, చెప్పుకుంటా ఉద్యోగాలు, కానీ ఉపయోగపడే ఉద్యోగాలు కాదు. 5,000 అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా గడవని పరిస్థితి. పాపం 5,000 తీసుకుని వాళ్ళ ఫ్యామిలీలు ఇంకా అప్పులు చేసుకుని బ్రతుకుతున్నారండి.
సో అంటే సచివాలయం ఉద్యోగులతోనే సంక్షేమ పథకాలు అందుతున్నాయి. సో మహిళలు కానీ వృద్ధులు కానీ అందరూ కూడా వైసీపీ ప్రభుత్వం చెప్తే వైసీపీ ప్రభుత్వం ఉంటుందని చెప్పి వైసీపీ ప్రభుత్వం అంటారు. మీరేం చెప్తారు దానికి?
సచివాలయం ఉద్యోగాలు వైసీపీ ప్రభుత్వం వీళ్ళకి జనసేన
సంక్షేమ పథకాలు వాలంటీర్స్ వ్యవస్థతోని అన్ని సంక్షేమ ప్రభుత్వ అన్ని అందుతున్నాయి. వాళ్ళకు ప్రతి ఇంటికి గడప గడప కూడా వాలంటీర్ పోయి ఇస్తున్నారు. ఈసారి కూడా మేమే హైట్రిక్ కొడతామని చెప్తున్నారు. మీరు ఏమంటారు?
అదే ఇప్పుడు చిన్న మాట అండి. ఏంటది, పథకాలు ఇంటింటికి పంచడం లేదంటే డబ్బులు పంచడం ఒకటే పరిపాలన అనుకుంటుందా? పరిపాలన అంటే ఇంటింటికి డబ్బులు పంచడమో, లేదంటే వాలంటీర్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయించడమో, లేదంటే ఇంకా వేరే వేరే అనుకుంటామో అదొకటే కాదండి పరిపాలన అంటే. పరిపాలన అంటే ఉద్యోగాలు తీసుకురావాలి, యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి, పరిశ్రమలు తీసుకురావాలి, జీడిపి పెంచాలి, రాష్ట్రానికి ఏంటిది రెవెన్యూ లోటు భర్తీ చేయాలి.
రాజధాని.
ఇప్పుడు అమరావతిని అంటే, అమరావతి అంటే రాజధానిని ఇంప్లిమెంటేషన్ చేసి అభివృద్ధి చేయాలి. అందులోనే ఎక్కువ ఉద్యోగాలు కల్పించి యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి. అనేక రకాలమైన విధి విధానాలు చేస్తేనే తప్ప ఈ రాష్ట్రం బాగుపడేది. సచివాలయం ఉద్యోగాలను వాడుకుని, లేదంటే వాలంటీర్ ఉద్యోగాలను వాడుకుని, ఉద్యోగస్తులను వాడుకుని ఓట్లు వాళ్ళే వేయిస్తారు. అంటే ఇప్పుడు ఏంటంటే లోకల్గా వాళ్ళ ద్వారానే ఓట్లు సేకరించి గుర్తించుకోవాలనే ఏకైక లక్ష్యమే జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ రకంగానే వాడుకుని చేయడమే తప్ప నేను ఇది చేశాను, నేను ఇదిగో నేను ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పుకుంటూ ఒకటి లేదండి. అని చెప్పుకున్నది ఒకటి సచివాలయం ఉద్యోగాలు, రెండోది వాలంటీర్ ఉద్యోగాలు, అంతకుమించి ఇంకో ఉద్యోగాలు లేవండి.
సో కొత్తగా ఓటేసేటోళ్ళకి కానీ రాబోయే కాలంలో ఇంకా 2 నెలల్లో జరగబోయే ఎలక్షన్లో ఓటర్కి మీరు ఏం చెప్తారు సింపుల్ గా?
కొత్తగా ఓట్లు వేసే వాళ్ళకి ఒకటేనండి, మీరు ఏమీ కాదండి, వాలంటీర్ ఉద్యోగాలు మీకు కావాలనుకుంటే, యువత వాలంటీర్ ఉద్యోగాలు కావాలనుకుంటే జగన్మోహన్ రెడ్డికి వేయండి. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, లేదంటే లక్షల లక్షల ఉద్యోగాలు మనం సంపాదించుకోవాలనుకుంటే IT కంపెనీలు వచ్చి, లేదంటే చంద్రబాబు నాయుడు గారు, రెండోది మన పవన్ కళ్యాణ్ గారు కలిసి చెప్పేది ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్తున్నారు. అంటే 20 లక్షల ఉద్యోగాలు అంటే ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. ఈ 20 లక్షల ఉద్యోగాలు ఎలాగిస్తారండి? అనేక పరిశ్రమలు తీసుకొచ్చి అనేక రకాలుగా రాష్ట్రాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి ఉద్యోగాలు కల్పించి అందరికీ న్యాయం చేస్తారు. ఇది యువత ఒకసారి మొదటిసారిగా ఓటేసి వాడు ఒకటి గ్రహించాలండి.
జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడొద్దు. రాష్ట్రాన్నే అధోగతి అధోమయం చేస్తున్నారు ఈయన. ఒకసారి ఆలోచించండి. ఫ్యూచర్ అంతా కూడా మనం అభివృద్ధి చెందాలి. ఫ్యూచర్ అంతా కూడా మనం మన ఆంధ్రప్రదేశ్ విశ్వనగరం అవ్వాలంటే జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికే మీరు ఓటేయాలి. వారిని గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. యువతకి నేను ఇచ్చే సలహా ఇది ఒక్కటేనండి.